అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూన్ 19వ తేదీన గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 8106914282 గురుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, అలాగే మనస్తత్వం, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మిమ్మల్ని గతంలో వెంటాడినటువంటి సమస్యలన్నీ కూడా రేపటి రోజున ఒక పెద్ద ముగింపు అయితే పలకబోతున్నారనే చెప్పుకోవాలి. మీకు మీ పట్ల మరింత నమ్మకాన్ని కూడా పెరిగేలా చేస్తుంది ఆ యొక్క పనితీరు. అలాగే మీ యొక్క లక్షణాలు, మీ మనస్తత్వం, అలాగే మీరు చేసేటటువంటి గుణగణాలు, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంతేకాకుండా మంచి హృదయాలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్యను చాలా తెలివిగా, చాకచక్యంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎవరికైనా సహాయం చేయాలంటే ముందంజలో ఉంటారు. అలాగే ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నారంటే దానిని ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం వీరికే చెందుతుందనే చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున మీరు చాలా ఎక్కువగా అంటే మీ మీ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా కాస్త ఖాళీ సమయం దొరికినా కూడా చాలా ఆనందంగా స్నేహితులతో గడపబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా సంతోషంగా రేపటి రోజున మీకు తెలియకుండానే రోజు గడవబోతుందనే చెప్పుకోవాలి. అయితే రేపు మీకు మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలండి. అలాగే తెలుసుకొని వాటి నుండి కొంచెం జాగ్రత్త పడటం, ఏ దైవారాధన చేసుకోవడం వల్ల ఇంకాస్త అనుకూలంగా ఉంటుందో కూడా తెలుసుకొని రేపటి రోజున తప్పకుండా ఆ దేవతారాధన కూడా చేసుకోండి. ఇక వీరికి ఏదైనా కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరిపై ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పనిని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. అలా కొనసాగించడానికి ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా కూడా, ఎంతమంది అడ్డు తగిలినా కానీ, కొంతమంది ఏంటంటే పని కట్టుకొని మరి మీ పనిని కొంతమంది అడ్డు తగులుతూ మీ కోపం తెప్పించేటటువంటి సందర్భాలు తీసుకొస్తారు. అటువంటప్పుడు కూడా చాలా కూల్గా ఉంటారు. గంభీరంగా, హుందాంగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అయినా అడ్డురాని, ఎన్ని సమస్యలైనా మమ్మల్ని అడ్డు తగలని, మేమేంటంటే భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడే అన్నిటికీ ఉన్నాడని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి మీకు ఎంత కీడు తలపెట్టాలని చెప్పి చూసిన వాళ్ళు కూడా వారికై వారే సైడ్ అయిపోవడమే కానీ మిమ్మల్ని కనీసం ఏమీ కూడా చేయలేక నిరాశగా వెనుతిరిగి వెళ్ళిపోయినటువంటి శత్రువులు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైనటువంటి హృదయంతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వారికి. అయితే వీరికి చాలా రోజుల నుండి ఏంటంటే ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఎదురవుతూ ఉన్నప్పటికీ కూడా వీరెక్కడా కూడా నిజాయితీ అనేది అంటే కొంతమంది ఏంటంటే వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలు రావడం లేదని చెప్పి అక్రమంగా అయినా సరే సంపాదించడానికి పూనుకుంటారు. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని అలాగే పట్టుదలను ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, మా మనస్తత్వం ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉన్నారు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం మీరు గత కొంతకాలం నుండి కాస్త సమస్యల్లో ఎక్కువగా చిక్కుకున్నారనే చెప్పుకోవాలి. అయితే మంచి ప్రయోజనాలు కూడా పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాం. ఇక రేపటి రోజున మీకు చాలా ఏకాగ్రతగా మంచి పనినైతే మీరు చేయబోతున్నారు. ఆ పనిని కూడా చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీరు మరలా తిరిగి ఎందుకో కానీ మీకు మంచి ఆలోచన వస్తుందండి. ఆ పనిని మరలా రీస్టార్ట్ చేస్తే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి ఒక మంచి మనసుతో పెండింగ్లో ఉన్నటువంటి పనిని మరలా మీరు రీస్టార్ట్ చేస్తారు. దానివల్ల మీకు ఎంతో కొంతైనా సరే లాభం అయితే కలుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే కొంతమందికి చెడు కాలం ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. మంచి కోసం చాలా ఎక్కువగా భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ చెడు కాలం నుండి బయటపడటానికి భగవంతుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఇవేవి కూడా మీ నుండి అయితే దూరం కావడం లేదు. అయితే మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే ఉదయం నిద్రలేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయం సంధ్యా వేళల్లో ఇంట్లో దీపం వెలిగేలా చేసుకోండి. అలాగే ఎవరిని కూడా ఎవరి మనసును కూడా నొప్పించేందుకు మీరు ప్రయత్నించకండి. మీ పని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా చేసుకుంటూ వెళ్ళండి. మిగతాదంతా కూడా భగవంతుడిపై ఆధారపడి ఉండండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ యొక్క ప్రియురాలి అవకతవకల వలన మీరు కొంచెం ఇబ్బందులు పడతారు. వారి ప్రవర్తన మీ యొక్క మనసుకు కొంచెం అప్సెట్ కలిగించేలా చేస్తుంది. అంటే వారి ప్రవర్తన రేపటి రోజున మీకు నచ్చకపోవచ్చు అని అర్థం. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, లేదంటే వారి ప్రవర్తన, ఇలా ఏదో ఒక విషయంలో కొంచెం వారి యొక్క ప్రవర్తన వలన మీరు మూడ్ ఆఫ్ అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే వేసుకోబోతున్నారు. అలాగే కొన్ని భావోద్వేగాలను కొంచెం అదుపులో ఉంచుకోండి. ఇక మీకు కొంత సమయం కూడా మీరు కేటాయించుకోబోతున్నారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వల్ల కొన్ని ప్రణాళికలు కొంచెం విఫలమవుతాయి. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీకు ఏర్పడినటువంటి అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న దానికంటే కూడా కొంచెం అంచనాలు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఈ విషయంలో విఫలమైతే అవుతుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా అనుకూలంగా జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకున్నారో అవన్నీ కూడా మీరు రేపటి రోజున పొందుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా చక్కగా చేయించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి, అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేది మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది మీరు దాటబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే వారు ఇచ్చేటటువంటి సలహా కావచ్చు, ఇలా మాట ద్వారా ఏదైనా కానీ మీకు ఏదో ఒక రూపంలో మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అలాగే మనం ఏదైనా కానీ మాకు ఇలా సమస్య ఉంది, ఈ సమస్యను మేము ఫేస్ చేస్తున్నామని చెప్పి మీరు ఏదో ఒక మాట మాట కలిపి మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైనా సలహా వారి ద్వారా మీరు పొందడం, మీకు నచ్చినటువంటి ఆ సలహాను మీరు పాటించడం వల్ల మీకంతా కూడా మేలు జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీ కుటుంబ సభ్యులకు చేరవేసేటటువంటి అద్భుతమైనటువంటి సమయం. అయితే వారు తలదించుకునేటటువంటి సందర్భాలు వారికి తీసుకురాకుండా మీ ప్రయత్నం మీరు తప్పకుండా చేయండి. సక్సెస్ఫుల్గా మీకైతే రేపటి రోజున మంచి రోజనే చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు రేపటి రోజున కొంచెం కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ బంధానికి సంబంధించినటువంటి ఈ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం విభేదాలు కూడా ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరు వర్గాల మధ్య, ఇరు కుటుంబాల మధ్య పెద్దగా మీకు అంటే మంచి రెస్పాన్స్ వస్తుంది, కానీ కొంతమేర మీరైతే ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున ఎవరైతే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు కానీ, లేదంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున సక్సెస్ఫుల్గా మీరైతే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే రేపు సాయంత్రానికి మంచి గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ గుడ్ న్యూస్ అనేది కూడా చాలా రోజుల నుండి మీరు అంటే మేము ఇక ఈ శుభవార్తను వినలేమేమో అని చెప్పి ఆశలు వదిలేసుకున్నటువంటి శుభవార్త రేపు సాయంత్రానికి తప్పకుండా మీరు ఎవరో ఒకరి ద్వారా, ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేదంటే ఎవరైనా ఒక మనిషి వచ్చి ఇలాంటి సందర్భంలో మీరు చేయవలసినటువంటి పని మీకు సక్సెస్ అయిందని అని చెప్పి ఏదో ఒక విధంగా చెప్పవచ్చు. ఇలా మీకు రేపటి రోజున మంచి శుభవార్త అయితే సాయంత్రానికి వింటారనే చెప్పుకోవాలి. ఆ శుభవార్త వల్ల మీ ఇంటిల్లపాది చాలా సంతోషంగా ఉంటారు. అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీ కుటుంబంలో ఏర్పడుతుంది. అలాగే సాంకేతిక రంగం, ఈ రాశి వారికి సాంకేతిక రంగాల్లో అంటే పరిశోధన, విద్యారంగం, మానవతా రంగం, అలాగే కళాత్మక రంగం ఇటువంటివన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయండి. కాబట్టి వీటికి సంబంధించినటువంటి రంగాల్లో ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి, వారికి రేపటి రోజున ఎప్పుడైనా కానీ కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికైనా చాలా అనుకూలమైనటువంటి రోజు. ఇక ఈ రాశి వారి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటంటే చక్కగా కష్టపడి పనిచేస్తారు, నిజాయితీ పరులండి. ఎక్కడా కూడా ఎలాంటి అబద్ధాలు కానీ లేదంటే ఎవరినైనా మోసం చేసి ఆ యొక్క డబ్బును మనం తీసుకుందామనో లేదంటే వారి కష్టాన్ని మనం ఉపయోగించుకుందామనో ఎప్పుడూ కూడా కలలో కూడా అనుకోరు. ఎప్పుడూ కూడా మనకు వచ్చిన దాంతో తృప్తిగా ఉండాలి. మనం చేసేటటువంటి పని మనకు నచ్చితే చాలు, అలాగే ఎదుటి వ్యక్తులకు కూడా నచ్చి పనిని గౌరవిస్తే చాలు, మనల్ని గౌరవిస్తే చాలు అనుకుంటారు. అలాగే పని మీద వచ్చేటటువంటి ఆదాయం తక్కువ ఎక్కువ అనేది కాదు, మనకు మనం శ్రమ చేస్తే వచ్చిందా కాదా అనేది ఇంపార్టెంట్ అన్నట్లుగా ఆలోచిస్తారు. ఈ విధంగా వీరు అన్ని విధాలుగా కూడా మంచి మనస్తత్వం, మంచి పనులు చేయడం వల్ల దైవానుగ్రహం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి జాతకులకు సామాజిక న్యాయం, సమానత్వం పట్ల కూడా ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. ఎవరికైనా కానీ ఏదైనా ఒక ఆపద వస్తే చెప్పాం కదా, ముందంజలో ఉంటారనమాట. వారికి కావాల్సినటువంటి ఏదైనా అంటే డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ అందివ్వడం వీరికి ఎక్కువగా ఆసక్తిని పెంచుతుంది. అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.